ఆదర్శ నేత వాజ్పేయి శత జయంతి. అటల్ బిహారీ వాజ్పేయి భారత రాజకీయాల్లో శిఖర సామానుడు, అజాత శత్రువుగా నిలిచిన అతి కొద్ది మంది రాజకీయ నాయకుల్లో అగ్రగణ్యుడు. అనుక్షణం దేశ క్షేమాన్నే కాంక్షించిన స్వాప్నికుడు స్వప్నికుడు టెలికాం మొదలుకొని హైవేల దాకా దేశ ప్రగతి ప్రస్థానానికి బాటలు పరిచిన అరుదైన దార్శనికుడు. రాజకీయాల్లో అత్యున్నత విలువల విలువలను నెలకొల్పిన ఆదర్శ నాయకుడు. ఇటు కోమలమైన కవి హృదయం, అటు అచంచలమైన రాజతంత్రం. ఇలా వాజ్పేయి కత్తికి రెండు వైపులా పదునే. చివరి శ్వాస వరకు ఓటమిని ఒప్పుకునేది లేదనేది ఆయన ఆచరించి చూపిన సిద్ధాంతం. రాజకీయ కవి సార్వభౌముడు, లోకమెచ్చిన నాయకుడు, దార్శనికత గల రాజనీతిజ్ఞుడు వాజ్పేయి. ఈరోజు వాజ్పేయి దేశ ప్రధాని మంత్రిగా చేసినటువంటి వాజ్పేయి శత జయంతి సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనమైన నివాళులు తెలంగాణ దేశ ప్రజల తరపున. మీ nune suresh.